హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో వెయిట్ లాస్ తగ్గాలనుకునే వారికి అలాగే షుగర్ పేషెంట్స్కి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ని చేసి చూపించబోతున్నా. డైలీ తిన్నా సరే మనం ఈ రెసిపీని బోర్ కొట్టదు. అంతేకాకుండా ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. షుగర్ పేషెంట్స్కి ఇదొక అద్భుతమైన రెసిపీ అని చెప్పొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి అయితే చూసేసేయండి. ఇందుకోసం ఒక కప్పుతో పెసరపప్పును తీసుకోవాలి. ఈ పెసరపప్పును 4 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పు దినుసులు ఏవైనా సరే మనం 3 నుంచి 4 సార్లు అయితే శుభ్రంగా ఖచ్చితంగా కడగాలి. ఇలా కడిగిన ఈ పెసరపప్పును పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి నెయ్యి తినడం వల్ల మంచిదే కాబట్టి ఇక్కడ నేనైతే నెయ్యి వేస్తున్నాను. మీరు కావాలంటే ఆ ప్లేస్లో ఆయిల్ని వేసేసుకోవచ్చు. 10 దాకా మిరియాలు, 2 పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడా 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా 5 నిమిషాలు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్ళని వేసేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పును, ఒక పావు టీ స్పూన్ పసుపును వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే పప్పు మనకి బాగా ఉడికిపోతుంది. 4 విజిల్స్ వచ్చాక ఆవిరి మొత్తం పోయేదాకా ఉండనిచ్చి తర్వాత మూత తీసేసుకోవాలి. చూడండి, పప్పు మనకి శుభ్రంగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్మాషర్తో కానీ లేదా ఇలా గరిటతో కానీ మెత్తగా అయ్యేలాగా మనం మెదుపుకోవాలి. మరి సాఫ్ట్గా అవ్వక్కర్లేదండి, కాస్త కచ్చపచ్చగా అయ్యేలాగా మనం మెదుపుకోవాలి. పప్పును 4 విజిల్స్ పెట్టి ఉడికించాం కాబట్టి ఆల్మోస్ట్ పప్పు మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మెదుపుకొని పక్కన పెట్టేసేసుకోండి. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల జొన్న అటుకులను తీసుకోవాలి. ఈ అటుకులు మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. ఇవి జొన్నలతో చేసిన అటుకులు కాబట్టి షుగర్ పేషెంట్స్కి ఎన్ని తిన్నా సరే మంచిదే. షుగర్ పేషెంట్స్కే కాదు, మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా సరే ఇవి మనకి చాలా ఉపయోగపడతాయి. బరువును తగ్గించడంలో ఇవి చాలా సహాయపడతాయి. జొన్నలు మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఎప్పుడు కూడా రొట్టెలు చేసుకొని తినాలంటే టైం చాలా పడుతుంది. ఇలా చేసి చూడండి, క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చేస్తుంది. ఇందుకోసం అటుకుల్ని 3 కప్పులు తీసుకున్నాం కదా మనం, బాగా వేయించుకోవాలి. అటుకుల్ని మనం గరిటతో కలిపామంటే అటు ఇటు తిరగబడడం చాలా కష్టం అయిపోతుంది. అందుకని నేను చూపించిన విధంగా ఇలా అటుకుల్ని అటు ఇటు కదుపుతూ బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరికొద్దిగా నెయ్యిని వేసుకొని 10 దాకా మిరియాలు, 2 ఇంచుల అల్లంని చిన్నగా కట్ చేసి ఈ రెండింటిని బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొద్దిగా కరివేపాకును వేసేసుకొని మరొకసారి ఈ పోపునంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇందులోకి మిరియాలు అలాగే పచ్చిమిర్చి ఈ స్పైసీని మాత్రమే వేస్తున్నామండి. అందుకనే నేను ముందు పప్పుకి సరిపడా మిరియాలను వేశాను. ఇప్పుడు మనం అటుకులకి సరిపడా మిరియాలని కూడా వేస్తున్నాను. మీరు స్పైసీని తక్కువ తినేవారైతే తగ్గించైనా వేసుకోండి. ఈ పోపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇదంతా వేసేసుకొని మరొకసారి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, పెసరపప్పు అనేది ఈ జారుగా ఉండాలి. నేను చెప్పిన విధంగా 4 కప్పుల వాటర్ వేశారంటే మీరు ఎక్స్ట్రా వాటర్ వేయకుండా సరే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పప్పు అనేది మళ్ళీ ఉడుకుతున్నప్పుడు ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అటుకుల్ని కాస్త చేత్తో స్మాష్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చా పచ్చగా బాగా మెదుపుకోవాలి. ఇలా మెదిపేసేసి ఈ అటుకుల్ని మనం ఉడికించుకుంటున్న ఈ పెసరపప్పు మిశ్రమంలోకి వేసేసుకోవాలి. అటుకులు చాలా అంటే చాలా పలుచగా ఉంటాయండి, ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పును వేసేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఇదంతా బాగా కలిపి ఒకే ఒక ఉడుకు ఉడికించుకుంటే చాలు. మనం బాగా వేయించుకున్నాం కదా, ఇక ఉడకక్కర్లేదనమాట. జొన్న అటుకులు చాలా పలుచగా ఉంటాయి కాబట్టి మనం ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. మీరు ఈ ప్లేస్లో మామూలు బియ్యం అటుకులు తీసుకుంటున్నట్టయితే వాటర్ని ఇంకాస్త ఎక్కువ వేసుకోవాలి. నేను 4 కప్పులు చెప్పాను కదా, 6 కప్పుల వాటర్ని వేసేసుకొని మామూలు అటుకులతో అయినా, అదేనండి దొడ్డ అటుకులతో అయినా సరే మీరు ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక ఉడుకు ఉడికించుకున్నాక కొత్తిమీరని వేసేసి స్టవ్ ఆపేసేసుకోవాలి. అంతే, వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామంటే ఇందులోకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. మనం ఇలాగే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుందండి. బరువు తగ్గాలి అనుకునేవారు కూడా కడుపు నిండుగా ఈ రెసిపీని అయితే తినేయచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా అంతేనండి. షుగర్ పేషెంట్స్కి ఇందులో హానికరమైనవి ఏవీ లేవు కాబట్టి కడుపు నిండుగా డైలీ కూడా ఈ రెసిపీని అయితే తినేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో కూడా మనం వేడి వేడిగా చేసేసుకుని డిన్నర్లోకి తినేయచ్చు. చాలా చాలా బాగా ఉంటుంది. టేస్ట్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన ఈ విధానం నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ వంటకాల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.